Bharat Pakistan మధ్య ఉద్రిక్తతల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్ ప్రభుత్వంలో తాత్కాలిక విదేశాంగ మంత్రిగా ఉన్న అమీర్ ఖాన్ ముత్తాఖీతో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఫోన్లో మాట్లాడారు. పెహల్గాం ఉగ్రదాడిని తాలిబన్లు ఖండించడాన్ని జైశంకర్ స్వాగతించారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి ఎక్స్ వేదికగా వెల్లడించారు. తాలిబన్ ప్రభుత్వంతో న్యూఢిల్లీ మంత్రిత్వ స్థాయి చర్చలు జరపడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఆఫ్ఘాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్తో మంచి సంభాషణ జరిగింది. పెహల్గాం ఉగ్రదాడిని ఆయన ఖండించడం హర్షణీయం. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య విభేదాలు సృష్టించేందుకు ఇటీవల అవాస్తవ, నిరాధార ప్రచారం జరిగింది. దాన్ని ఆయన తోసిపుచ్చడాన్ని స్వాగతిస్తున్నా. ఆఫ్ఘాన్ ప్రజలతో మా స్నేహ బంధాన్ని కొనసాగిస్తాం. వారి అభివృద్ధికి నిరంతర మద్దతు అందిస్తాం. ఇరు దేశాల మధ్య పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే అంశంపై మేం చర్చలు జరిపాం అని జైశంకర్ తన పోస్టులో రాసుకొచ్చారు. ఇటీవల జమ్మూ కశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తాలిబాన్ ప్రభుత్వం ఖండించిన సంగతి తెలిసిందే. అయితే ఆపరేషన్ సింధూర్ సమయంలో పాక్ సంచలన ఆరోపణలు చేసింది. భారత్ ప్రయోగించిన ఓ క్షిపణి ఆఫ్ఘాన్ భూభాగంలో పడినట్టు తప్పుడు ప్రచారం చేసింది. దీన్ని కాబూల్ ఖండించింది. తమకు ఎలాంటి హాని జరగలేదని, అదంతా అవాస్తవమేనని తాలిబాన్ రక్షణ శాఖ ప్రతినిధి వెల్లడించారు. అటు న్యూఢిల్లీ కూడా పాక్ ప్రచారాన్ని తిప్పికొట్టింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆఫ్ఘన్లో తాలిబాన్ పాలన ఏర్పడిన సంగతి తెలిసిందే. ఆ ప్రభుత్వాన్ని భారత్ అధికారికంగా గుర్తించనప్పటికీ దౌత్య సంబంధాలు మాత్రం కొనసాగిస్తోంది. ఈ ఏడాది జనవరిలో దుబాయ్ వేదికగా ఇరు దేశాల మధ్య ఉన్నత స్థాయి చర్చలు జరిగాయి. మరోవైపు ఆఫ్ఘన్లో Al Qaeda, ISIS, Tehreek e Taliban Pakistan వంటి ఉగ్ర ముఠాల ఉనికిపై న్యూఢిల్లీ ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా తాలిబాన్ మంత్రితో జైశంకర్ చర్చలు జరపడం తాజా పరిస్థితుల్లో ప్రాధాన్యం సంతరించుకుంది.